పెట్రోల్ రేట్లు పెరగడంతో ప్రజలు ఎలక్ట్రికల్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే అదనుగా కొంతమంది నిబంధనలు సరిగ్గా పాటించకుండా నాసి రకం ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేసి మార్కెట్లో అమ్మకానికి పెడుతున్నారు. ఇవి కొన్న వినియోగదారులు సర్వీస్ ప్రాబ్లంతో పాటు బ్యాటరీలు వెళ్లి బ్యాటరీలు ప్రమాదాలకు గురవుతున్నాయన్నారు. తాజాగా నేరేడ్మెట్ భరణి కాలనీకి చెందిన ధర్మతేజ అనే వ్యక్తి ఎలక్ట్రికల్ వాహనం యొక్క బ్యాటరీ ఛార్జింగ్ పెట్టి పక్కకు పెట్టగా అకస్మాత్తుగా బ్యాటరీలోంచి పొగలు, మంటలు వ్యాపించి బ్యాటరీ పేలిపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు. అనేక రోజులుగా ఈ ఎలక్ట్రిక్ వాహనం సరిగ్గా మైలేజ్ రావటం లేదంటూ ఎన్నోసార్లు ఫిర్యాదు చేసి కంపెనీ వాళ్ళు పట్టించుకోకపోవడంతో 6 నెలల క్రితం కంపెనీపై కేసు కూడా కోర్టులో వేసినట్లుగా బాధితుడు తెలిపాడు.
ఇది సెకండ్ రూమ్ ఇది. ఆ రైస్ కూడా. బిఎస్సి వస్తుందా?
ఎస్ఎస్సి.
మరి బిఎస్సి అంటారు.
బిఎస్సి టికెట్ తీసుకున్నా.
మీరు వెళ్ళండి. యాక్చువల్లీ మేము లంచ్ కని డిన్నర్ చేస్తూ ఛార్జింగ్ అయిపోయింది యాక్చువల్లీ. సో ఛార్జింగ్ పెట్టామన్నమాట. ఫస్ట్ రూమ్లో పెట్టాము, మేము థర్డ్ రూమ్లో ఉన్నాం. ఛార్జింగ్ పెట్టేసి సరే 1 అవర్ కూడా అయిపోయింది, వెంటనే పెట్టద్దు కదా అని చెప్పి ఛార్జర్ తీసి పక్కన పెట్టి మేము వెళ్ళి డిన్నర్ చేస్తున్నాం. డిన్నర్ చేసి ప్లేట్స్ అవన్నీ అక్కడ పెట్టేసి బయటికి వచ్చేసరికి సౌండ్ వస్తుంది సడన్గా, ఫుల్ సౌండ్. ఏంటబ్బా I mean smoke అదంతా వస్తుంది, అర్థం కావట్లేదు. డోర్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం సౌండ్స్ ఈ అని రావడం మొదలెట్టింది, మొత్తం స్మోక్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా మాకు భయం వేసి డోర్ లాక్ చేసి మెయిన్ ఆఫ్ చేసాం. ఆ వెనకాల మెయిన్ ఉంటుంది, ఆ వెనకాల మెయిన్ ఆఫ్ చేసి ఇట్లానే వచ్చేసరికి ఇక్కడ డోర్ విండో గ్లాసెస్కి ప్రెషర్ కొట్టిందో మరి ఏంటో గ్లాస్ పలిగిపోయింది కూడా డోర్స్. అది ఓపెన్ చేసాం, కింద డౌన్ చెక్క ఉంది బట్ పైన గ్లాస్ ఉంది. దాన్ని ఓపెన్ చేసేసరికి మొత్తం మంట ఇట్లా ఏమంటారు లైక్ ఎక్స్ప్లోర్ అవుతుంది, మొత్తం స్మోక్ అంతా బయటకు వస్తుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఎవరో ఒక పర్సన్ వచ్చి ఫైర్ ఇంజన్ నెంబర్ ఇచ్చారు. ఆ ఫైర్ ఇంజన్ నెంబర్ ఇస్తే మేము 101కి కాల్ చేసాం, బట్ నో రెస్పాన్స్. వాళ్ళు ఏదో కంట్రోల్ ఆఫీస్ నెంబర్ ఇస్తే వాళ్ళకి కాల్ చేస్తే అప్పటికప్పుడు వాళ్ళు వచ్చి రావడం జరిగింది. అప్పటికి మేము వాటర్ ఆల్రెడీ 1 బకెట్ 2 బకెట్స్ వేసాం ఈ విండో నుండే. ఆ విండో నుండి వేసేసరికి కొంచెం సమ్వాట్ కొంచెం కంట్రోల్ అయింది ఫైర్, బట్ ఇంకా అది ఇంకా ఎక్స్ప్లోర్ ఎక్కువైపోయి స్మోక్ అంతా వస్తుంది. ఆ బయటికి వచ్చే స్మోక్ I mean fire ఆగిపోయినా కూడా స్మోక్ మాత్రం అస్సలు అలాగే ఉండిపోయింది. నైట్ అంతా అట్లనే పడుకున్నాం మేము థర్డ్ రూమ్లో. షోరూమ్ వాళ్ళు ఏమంటారు అసలు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. బ్యాటరీ బాగాలేదురా బాబు, నాకు మైలేజ్ ఇవ్వట్లేదు, 100 అన్నారు, 40-50 కూడా ఇవ్వట్లేదు. బ్యాటరీ ఉబ్బిపోవడం అట్లా ఏం లేదు, but all of suddenly half an hour ఇట్లా కింద పెట్టి తిని ఇట్లా వచ్చేసరికి ఇంత ఎక్స్ప్లోషన్ జరిగింది.
బండి ఏంటిది ఇది?
ఈ ప్లోట్ లేదు, ఆల్రెడీ కోర్టులో కేసు కూడా నడుస్తుంది, వేసాం కూడా. ఏమంటారు బ్యాటరీ అసలు అవ్వట్లేదు, మాకు 100 అని చెప్పి అన్నారు, బట్ 40-50 ఇస్తున్నారు అదే అని చెప్పి చెప్పాం. బట్ స్టిల్ అదే కంటిన్యూ అవుతుంది. వాళ్ళైతే ఏం కోర్టు కూడా అరెస్ట్ వారెంట్ ఇచ్చింది, బట్ స్టిల్ అది గోయింగ్ ఆన్ గోయింగ్లో ఉంది, but no response from them.